రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ March 30, 2024. వారం శనివారం. తిథి పంచమి రాత్రి 9:13 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 10:03 వరకు. వర్జం రాత్రి 3:52 నుండి 5:31 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 6:53 వరకు. శుభ సమయం ఉదయం 10:45 నుండి 11:25 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. బంధువుల నుండి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మేషరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. శ్రమ అధికమవుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. శత్రువర్గం మీపై చేస్తున్నటువంటి దుష్ప్రచారాల్ని తిప్పికొడతారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసికంగా ఆనందంగా గడుపుతారు. ఆర్థిక సమస్యలు కొంతవరకు ఇబ్బందిని కలిగిస్తాయి. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. రుణాలు తీరుతాయి. జీవిత భాగస్వామి నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా స్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. శత్రువర్గంపై పైచేయి సాధిస్తారు. సహోదర సహోదరి వర్గం నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కన్యారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi. పట్టువిడుపు ధోరణి మంచిది. ఎంత మేలు చేసినా కొంతమంది మొండి వైఖరి మారదు అని గ్రహిస్తారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వ్యాపార లాభాలతో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. సంతానానికి సాంకేతిక విద్య అవకాశ సూచన. వృశ్చిక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. గృహ వాహన యోగాలు పొందుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. సంఘసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వస్తు సేకరణ చేపడతారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. సన్నిహితుల నుండి అతి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. పెట్టుబడులు లాభిస్తాయి. వృత్తిలో పురోగతి సాధిస్తారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సంతానానికి విద్య, ఉద్యోగ అభివృద్ధి సాధించే సూచన. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మీనరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.